అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను టమాటా క్యాబేజీ కర్రీని చేయబోతున్నాను. ఈ కర్రీ అన్నం, చపాతీ, రోటీ, పూరి, దోశలోకి చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రుచికరమైనటువంటి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ క్యాబేజీని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాబేజీలో పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. కట్ చేసుకున్నటువంటి ఈ క్యాబేజీని సైడ్కి పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ మరీ వేగాల్సిన పని లేదు, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాము. మీ టేస్ట్కు తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తాలింపు అంతా కూడా బాగా వేగింది. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీని వేసుకొని తాలింపు అంతా కూడా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఆకు కాబట్టి క్యాబేజీ అంతా కూడా తొందరలోనే మగ్గిపోతుంది. మంటను తగ్గించి పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూద్దాం, ఒక 50% మగ్గిపోయింది. ఇప్పుడు రుచికి తగ్గ కారం వేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మీకు కర్రీ త్వరగా కావాలంటే కాస్త వాటర్ వేసుకోండి, లేకుంటే సన్నని మంట మీద మగ్గించుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక 3 నిమిషాలు మగ్గనిద్దాము. చూద్దాము, ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకుంటూ సన్నని మంట మీద మగ్గించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మూత మూసి మరికొద్దిసేపు మగ్గించుకోవాలి. చూద్దాం, మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ, ఏమాత్రము స్మెల్ రాదు క్యాబేజీ. మూత మూసి మరికొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాము, క్యాబేజీ కర్రీ మగ్గిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. కర్రీ చాలా గుమగుమలాడుతూ ఉంది. ఎమ్మి ఎమ్మి క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.